ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి.వి.కె.ఎం. లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. హరిత విప్లవానికి మార్గదర్శకంగా మారాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ భారత పరిశ్రమల సమాఖ్యకు విజ్ఞప్తి చేశారు. ప్రత్తి రైతులు, చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం మార్గాలను అన్వేషిస్తోందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. నూతన సాంకేతిక ఆవిష్కరణలతో భారత్ను అభివృద్ది చెందిన దేశంగా తీర్చిదిద్దాలని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ యువతకు పిలుపునిచ్చారు. దేశ సంస్కృతి వారసత్వాల పరిరక్షణలో భాష కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. వార్తల వివరాలు. అత్యంత విశ్వసనీయమైన ఆర్థిక వ్యవస్థగా నిలిచే దిశగా భారతదేశం పురోగమిస్తోందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. న్యూఢిల్లీలో జరిగిన సిఐఐ ఐటీసీ సుస్థిరత అవార్డుల ప్రదానోత్సవంలో ఉపరాష్ట్రపతి పాల్గొని మాట్లాడుతూ ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులను ఎదుర్కొంటోందన్నారు. భారతదేశ స్థిరమైన అభివృద్ధికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని, అభివృద్ది నమూనాకు భారత్ మార్గదర్శకంగా నిలుస్తోందని చెప్పారు. ప్రపంచ జనాభాలో ఆరవ వంతు కలిగిన భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో నాల్గవ స్థానంలో ఉందన్నారు. పునరుత్పాదక ఇంధనాలు, గ్రీన్ హైడ్రోజన్, కార్బన్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టడం ద్వారా హరిత విప్లవానికి మార్గదర్శకంగా మారాలని భారత పరిశ్రమల సమాఖ్యకు ఉపరాష్ట్రపతి విజ్ఞప్తి చేశారు. ప్రత్తి రైతులు, చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. కోయంబత్తూరులోని ఐసీఏఆర్ పరిశోధనా కేంద్రాన్ని సందర్శించిన అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ వ్యవసాయానికి సంబంధించిన ప్రతి అంశంపైనా ప్రభుత్వం శ్రద్ధ వహిస్తోందన్నారు. ప్రధానంగా ప్రత్తి పంట సాగులోని సమస్యలు, నేత కార్మికులు, వ్యవసాయ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం మార్గాలను అన్వేషిస్తోందని పేర్కొన్నారు. పరిశోధనా కార్యకలాపాలకు ప్రోత్సాహకాలను అందిస్తూ విలువ ఆధారిత ఉత్పత్తుల సమస్యలను గుర్తిస్తున్నట్టు తెలిపారు. అధికారులు, పత్తి రైతుల మధ్య సమన్వయం, పరస్పర సహకారం పత్తి పరిశ్రమల ఆర్థిక పరిపుష్టికి దోహదపడతాయని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు.
कॉटन के उन्नत बीज कैसे और आए जिनमें लॉन्ग स्टेपल वाला कॉटन हो, इंडस्ट्री की जरूरत जैसी वैसा कॉटन हमारे किसान पैदा करें और किसानों का प्रॉफिट बढ़े। तो इसमें हम आधुनिक टेक्नोलॉजी हो या आईसीआर के वैज्ञानिक शोध करेंगे, रिसर्च करेंगे आज इन सब समस्याओं को सुनकर, और कई तरह के प्रयोग चल ही रहे हैं जिससे किसान भी खुशहाल हो, गुणवत्ता कॉटन की बढ़े, इंडस्ट्री की जरूरत पूरी हो, क्योंकि कॉटन से कपड़ा बनता है जो हमारे देश की जरूरत है। बाहर से कॉटन इम्पोर्ट न करना पड़े, बल्कि हम इतना कपास उत्पादित करें ऐसी क्वालिटी का जिसको हम एक्सपोर्ट करें। तो आज उसी पर हम चिंतन करने वाले।
దేశ సంస్కృతి వారసత్వాలను కాపాడుకోవడంలో భాష కీలక పాత్ర వహిస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు.
ఈ రోజు హైదరాబాద్లో జరిగిన రాజ్ భాష దక్షిణ సంవాద్ 50 సంవత్సరాల వేడుకలో ఆయన పాల్గొన్నారు. హిందీ భాషను భారతదేశ భాషా వైవిధ్యాన్ని ఏకం చేసే ఒక తంతువుగా ఆయన అభివర్ణించారు. అధికారిక భాషా శాఖ ప్రయత్నాలను ఈ సందర్భంగా కిషన్ రెడ్డి ప్రశంసిస్తూ చైనా, జపాన్, ఇజ్రాయిల్ వంటి దేశాలు తమ మాతృభాషలకు ప్రాధాన్యత ఇస్తాయని చెప్పారు. జాతీయ ఐక్యతను బలోపేతం చేయడానికి పౌరులు రాజ్ భాషను స్వీకరించాలని కేంద్ర మంత్రి విజ్ఞప్తి చేస్తూ,
हमारे भारतीय सभ्यता, हमारा भारतीय समृद्धि, हमारा भारतीय संस्कृति, हमारा भारतीय का महान परंपरा और प्राचीन विरासत को मजबूत करने के लिए भारतीय भाषाओं का उपयोग बहुत जरूरी है। महात्मा गांधी जी ने कहा, मातृभाषा का स्थान कोई दूसरी भाषा नहीं ले सकती है। देश पर प्रेम हो, देशभक्ति का प्रदर्शन हो, भारतीय संस्कृति का गौरव हो, ये सब भारत की सभी भाषाओं का एकता भावनाओं को दर्शाते हैं।
బయో సీఎన్జీ వంటి ఇంధనాల వినియోగం ద్వారా దేశ రవాణా ఖర్చులను గణనీయంగా తగ్గించవచ్చని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. ముంబైలో ఈ రోజు జరిగిన ఓ ప్రైవేటు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రైతుల శ్రేయస్సుతో పాటు ఇంధన స్వాతంత్ర్యం సాధించడం, వ్యవసాయ ఆర్థిక వ్యవస్థకు మద్దతు ఇవ్వడంలో జీవ ఇంధనాల పాత్ర కీలకమని ఆయన వ్యాఖ్యానించారు. వ్యర్థాలను సంపదగా మార్చడం ఆవశ్యకమన్న కేంద్ర మంత్రి ప్రత్యామ్నాయ ఇంధనాల అవసరాన్ని ఉద్ఘాటించారు. మిథనాల్, ఇథనాల్, బయో సీఎన్జీ వంటి ఇంధనాల వినియోగాన్ని ప్రోత్సహించవలసి ఉందని అభిప్రాయపడ్డారు. మహారాష్ట్రలో అనేక చెరువులను ఉచితంగా నిర్మించారని, వాటి కోసం తవ్విన మట్టిని రోడ్డు నిర్మాణంలో ఉపయోగించారని తెలిపారు. ఈ కార్యక్రమం ఈ ప్రాంతంలో నీటిపారుదల, మత్స్య సంపద అభివృద్ధికి దోహదపడిందన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు పీఎం రోజ్గార్ మేళాను ప్రారంభించనున్నారు. అనంతరం ఆయన కొత్తగా ఉద్యోగ నియామక పత్రాలను పొందిన వారిని ఉద్దేశించి దృశ్య మాధ్యమం ద్వారా ప్రసంగించనున్నారు. కాగా Guntur divisional railway manager Sudeshna Sen కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖల నూతన ఉద్యోగులకు నియామక పత్రాలను అందజేయనున్నారు. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఆపరేషన్ సింధూర్లో విజయం సాధించామని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అన్నారు. ఈరోజు ఐఐటి మద్రాస్ 62వ స్నాతకోత్సవంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా రక్షణ రంగానికి అవసరమైన ఆయుధాలను దేశీయంగానే తయారు చేస్తోందన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో సుఖోయ్ 30 MKI యుద్ధ విమానాల ద్వారా ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్లోని వైమానిక స్థావరాలను ధ్వంసం చేశాయన్నారు. అలాగే ఢిల్లీని లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ ప్రయోగించిన ఫతాహ్ 11 బాలిస్టిక్ క్షిపణులను భారత బలగాలు గగనతల రక్షణ వ్యవస్థ S-400 సహాయంతో మధ్యలోనే పేల్చివేశాయని చెప్పారు.
ఖనిజాలు, కృత్రిమ మేధస్సు, క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి వనరులను ఉపయోగించి సాంకేతికతలను కనిపెట్టడం ద్వారా 2047లో దేశాన్ని అభివృద్ధి చెందిన భారత్గా తయారు చేయాలని ఆయన విద్యార్థులకు పిలుపునిచ్చారు.
Make it a proud country, a major power in military terms, in economic terms, in science and technology, and everything and every area of the human activity. If you can manage your time, you can manage your energy, and you can manage your mind and spirit. You can achieve.
జనాభా సంబంధిత సవాళ్లను అధిగమించేందుకు భారత్ కట్టుబడి ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకుని సామాజిక మాధ్యమం వేదికగా ఆయన ఒక పోస్ట్ విడుదల చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కుటుంబ నియంత్రణపై అవగాహన పెంచడానికి, సమస్యల పరిష్కారానికి ప్రపంచ జనాభా దినం ఒక వేదికగా పనిచేస్తుందన్నారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లతో పాటు వివిధ ప్రజారోగ్య సౌకర్యాల ద్వారా ప్రభుత్వం దేశవ్యాప్తంగా కుటుంబ నియంత్రణ సేవలను అందిస్తోందని చెప్పారు. కుటుంబాలకు సాధికారత కల్పించడంతో పాటు ఆరోగ్యకరమైన భారతదేశ ఆవిర్భావానికి మార్గం సుగమం చేస్తోందని జేపీ నడ్డా తెలియజేశారు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఆర్థిక చెల్లింపులను భారత్ చేస్తోందని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ తెలిపింది. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI విధానాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా భారత్ ఈ ఘనత సాధించిందని పేర్కొంది. భారతదేశం డిజిటల్ చెల్లింపుల వేదికను మార్చివేసిందని, ఇంటర్ ఆపరేటబిలిటీ సౌకర్యం వినియోగదారుల డిజిటల్ చెల్లింపులలో సౌలభ్యాన్ని మెరుగుపరిచిందని, తద్వారా UPI వినియోగదారుల పరిధి మరింతగా విస్తరించిందని వివరించింది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 387 పరుగులకు ఆలౌట్ అయ్యింది. భారత్ బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా 5 వికెట్లతో రాణించాడు. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ టీ విరామ సమయానికి ఒక వికెట్ నష్టానికి 44 పరుగులు చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 83,190 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరికి 690 పాయింట్ల నష్టంతో 82,500 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 205 పాయింట్ల నష్టంతో 25,149 వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మారకం విలువ 85.80గా ఉంది. అంతర్జాతీయ విపణిలో ముడి చమురు ధర 68.78 డాలర్ల వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్సు $3,352 వద్ద ట్రేడ్ అవుతోంది. రానున్న 4 రోజుల్లో దేశంలోని మధ్య, వాయువ్య ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవవచ్చని భారత వాతావరణ శాఖ ఐఎండీ అధికారులు తెలిపారు. గడిచిన 24 గంటల్లో హిమాచల్ ప్రదేశ్, దక్షిణ హర్యానా తదితర ప్రాంతాల్లో 7 నుండి 11 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు పేర్కొన్నారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. హరిత విప్లవానికి మార్గదర్శకంగా మారాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ భారత పరిశ్రమల సమాఖ్యకు విజ్ఞప్తి చేశారు. పత్తి రైతులు, చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం మార్గాలను అన్వేషిస్తోందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. నూతన సాంకేతిక ఆవిష్కరణలతో భారత్ను అభివృద్ది చెందిన దేశంగా తీర్చిదిద్దాలని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ యువతకు పిలుపునిచ్చారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.